కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూట తొంభై మందికి యాభై లక్షల పంతొమ్మిది వేల మూడు వందల డెబ్బై రూపాయల సీఎం రిలీఫ్, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. అనారోగ్యంగా ఉంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకున్న వారికి కొంత మేరకు ఊరట కలిగించడానికి పేద కుటుంబాల ఆడపిల్లల వివాహాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల ద్వారా ప్రభుత్వం మద్దతు చేస్తుంది అని అన్నారు పోచారం.
సావిత్రి ఎంత బలంగేడిగి. నెక్స్ట్ తాట్కోల్ ఎండి బజీ సాకలి సంతోష్ ఈ రైట్ రాజాబి. రైట్ నెక్స్ట్ జలాల్పూర్ రెండు ఉండండి. రా కోటగిరి మండలం కొత్త కోటగిరి మండలం రాలే రాలే సత్యనారాయణ. బోర్లం జి మంజుల, బోర్లం వెంకా. నియోజకవర్గంలో వివిధ దవాఖానాలలో అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు వైద్యం పొందిన తర్వాత వారికి ఆయా దవాఖానా యాజమాన్యం బిల్లులు తీసుకున్న తర్వాత అట్టి బిల్లుల పైకి కొంత ఊరట కలిగేయడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు బాన్సువాడ నియోజకవర్గ పరిధిలో నూట పదమూడు మందికి నలభై రెండు లక్షల నలభై వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతో కోటగిరి, వర్ని, రుద్రూర్ ఈ మూడు మండలాల పరిధిలో డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు డెబ్బై ఏడు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు చెక్కులను కూడా వధువు ఆడబిడ్డ తల్లి పేరుతోటి ఇప్పుడే చెక్కులు ఇవ్వడం జరిగింది.